భారత రాజ్యాంగాన్ని రూపొందించి ప్రజలకు అన్ని హక్కులు కల్పించిన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ అంబేద్కర్ను ఎవరూ మర్చిపోకూడదని డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో బుధవారం లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఇటిక్యాల గ్రామంలో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ ముగింపు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఏప్రిల్ 2వ తేదీన ప్రారంభమైన ఏప్రిల్ 14వ తేదీన కార్యక్రమం ముగుస్తుందని, కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీజీ వారి ఆశయాలను, వారి సేవలను ప్రజలకు అవగాహన చేశారని తెలిపారు. పార్లమెంట్ సభలో నరేంద్ర మోదీ, అమిత్ షాలు అంబేద్కర్ అవమానపరిచిన నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందన్నారు.
ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆరిఫ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు Chinta Ashok, Luxettipet municipal floor leader Chella Nagabhushanam, RTA member Ankathi Srinivas, Congress నాయకులు గోళ్ల కాంతయ్య, పెట్టం శ్రీనివాస్, కట్ల చంద్రయ్య, గోపి చిన్న రమేష్, తోట రవి, బుద్దెదేవ, దొంత నరసయ్య, బుద్దె రమేష్, చెల్ల చందు ప్రసాద్ మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు మరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే
PG Vishnu Remix.
అక్కడ కట్టిస్తున్నటువంటి ఘనత మన గౌరవ ప్రేమసాగరరావు గారి. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన గౌరవ ప్రేమసాగరరావు గారికి 65,000 ఓట్లు.
జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. గణతంత్ర రాజ్యాంగ లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ.
రోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని రోజు ఇటిక్యాల గ్రామంలో 1, 2, 3 వార్డులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది.
ఈరోజు ఆ రాజ్యాంగాన్ని అవమానపరిచినటువంటి అమిత్ షాకు బుద్ధి చెప్పాలి. మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, మైనార్టీలు అందరూ ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఫలాలు ఏవంటే మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల వల్లనే. మరి ఆ హక్కులను కాలరాయడానికి బీజేపీ కుట్ర చేసింది కాబట్టి దాన్ని తిప్పికొట్టడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు బీజేపీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తే రాముని పేరు చెప్పి, దేవుని పేరు చెప్పి కుల మతాల మధ్య విభేదాలు తెస్తూ అన్నదమ్ములా కలిసినటువంటి మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అల్లకోలాలం చేయాలనే భాగంగా చూస్తూ మరి వారి కుట్రలను భగ్నం చేయడమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈరోజు మన రాష్ట్రంలో 20 సంవత్సరాలు కుంటుపడినటువంటి మరి ప్రభుత్వాన్ని నిద్రలేపి మరి మొన్న రాహుల్ గాంధీ గారు చేపట్టిన కార్యక్రమం అయితేనే ఏదైతేనేమి పాదయాత్ర చేసిన సందర్భంగా మరి 400 సీట్లకు రావాల్సింది 200 సీట్లకే కుదించడం జరిగింది. దేవుని దయ వల్ల మరి 400 వస్తే ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు మార్చేవారు. మరి ఆ భగవంతుడు మనకు కూడా మరి వరాన్ని ప్రసాదించినట్టుగా బీజేపీకి 200కే పరిమితం చేయడం వల్ల వారు ఈరోజు ఈ రాజ్యాంగాన్ని మార్చకుండా ఆపగలిగినాం.
ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గొప్పవాడు, అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, శక్తి. అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి మన యొక్క వెనుకబడిన తరగతులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అంబేద్కర్ రిజర్వేషన్ తీసుకొచ్చి మన బలహీన వర్గాల కళ్ళల్లో ఆనందం చూడడానికి ఆ రోజుల్లోనే రాజ్యాంగం రచించాడు. రాజ్యాంగం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగం లేకపోతే ఈరోజు మనకు ఏ రిజర్వేషన్ ఉండదు, ఏముండదు. రాజ్యాంగం లేనట్టయితే ఎవరైతే బెదిరించిన వాళ్ళది రాజ్యం అవుతుంది. రాజ్యాంగం అనేది భారతదేశంలో కీలకమైనది. హిందువులకు భగవద్గీత ఎట్లనో, ముస్లింలకు ఖురాన్ ఎట్లనో, మన క్రిస్టియన్స్కు బైబుల్ ఎట్లనో, మన భారతదేశంలో ఉన్న అన్ని కులాలు మతాలు ప్రతి ఒక్కరికి స్త్రీ పురుష భేదం లేకుండా, లింగ భేదం లేకుండా రాజ్యాంగం చాలా పవిత్రమైనది. ఎందుకంటే రాజ్యాంగంతోనే ఇలా మనకు ఓటు వేసే హక్కు వచ్చింది. రాజ్యాంగంతోనే మనకు అనేక ప్రాథమిక హక్కులు వచ్చినాయి. రాజ్యాంగం లేకపోతే మనకి ఈరోజు ఏది లేదు. ఇలా మనకు రాజ్యాంగం ద్వారా ప్రజాస్వామ్యంలో ఒక ఓటు వేసే బాధ్యత కల్పించింది రాజ్యాంగం. అదేవిధంగా ఇలా మనకు రాజ్యాంగం అనేది
అమ్మ ఇవాళ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే ఒక గ్రామ గ్రామాన పాదయాత్ర అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఏఐసిసి సంవత్సరం అంతా కూడా ఈ నినాదాలతోని మనం కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దానికి కారణం ఏంటి అని అంటే, జై బాపు అన్న నినాదం ఎందుకు తీసుకున్నామంటే, మనం 200 ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళ పాలనలో మనం బానిసత్వంతో బతికినాం. ఆ రోజు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాలను అర్పించి పోరాటం చేసిండ్రు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మహాత్మా గాంధీ. వారు 1920 నుండి భారత జాతీయ కాంగ్రెస్కి నాయకత్వం వహించిండ్రు. ఆ తర్వాత వారు భారత జాతీయ కాంగ్రెస్కి 1924లో అధ్యక్షుడైనరు. అయితే 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జై బాపు అన్న నినాదం తీసుకున్నాం. ఎందుకంటే ఆ రోజు వారి నాయకత్వంలోనే ఈ దేశానికి స్వాతంత్రం అనేది వచ్చింది. ఇవాళ మనం స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం, హక్కులన్నింటిని అనుభవిస్తున్నాం అంటే కారణం దానికి మహాత్మా గాంధీ గారు. ఆ రోజు అట్లా వారితో పాటు మిగతా నాయకులు అందరు చేసిన త్యాగాల ఫలితంగానే ఇవాళ మనం స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం. ఆ మహాత్మా గాంధీ గారి స్ఫూర్తిని, వారి త్యాగాన్ని, వారి ఆశయాల్ని గ్రామ గ్రామాన ఒకసారి గుర్తు చేసుకుందామని చెప్పేసి జై బాపు నినాదంతో పాదయాత్ర చేపట్టడం జరిగింది. అట్లనే జై భీమ్ అన్న నినాదం ఎందుకు తీసుకున్నామంటే మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు వారు ఎన్నో దేశాల రాజ్యాంగాల్ని వారు చదివి ఆ తర్వాత మనకి ఏది సరైంది అని చెప్పేసి ఒక రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అయితే ఎంతో మంది అణగారిన కులాల వాళ్ళకి, నిమ్న వర్గాల వాళ్ళకి ఇవాళ సమాన హక్కులు లభించినాయి అని అంటే దానికి కారణం భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు. అలాగే రిజర్వేషన్ సౌకర్యం కల్పించి అణగారిన వర్గాల వాళ్ళు కూడా సమాజంలో అందరితో పాటు సమానంగా బతికే ఈ అసమానతలు అనేటివి లేకుండా ఆయన రిజర్వేషన్ సౌకర్యం కల్పించిండ్రు. ఇవాళ అణగారిన వర్గాలందరూ కూడా మిగతా వాళ్ళతో సమానంగా బతుకుతున్నారు అంటే దానికి కారణం రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు. అయితే ఆ అంబేద్కర్ గారిని నిండు పార్లమెంటులో అమిత్ షా గారు, మీరు అంబేద్కర్ అంబేద్కర్ అంటారు ఎప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, ఏ దేవుని పేరో తీసుకుంటే మీకు మోక్షం వస్తుంది అని అంబేద్కర్ గురించి అవహేళనగా మాట్లాడిండ్రు. అది సరైంది కాదు అని చెప్పేసి ఒక్కసారి అంబేద్కర్ గారి ఆశయాలను కూడా అందరికీ గుర్తు చేద్దామని చెప్పి జై భీమ్ నినాదంతో ప్రతి గ్రామంలోకి రావడం జరిగింది. అలాగే జై సంవిధాన్, మనం రాజ్యాంగం రాసుకొని అమలు చేసుకున్నది 75 ఏళ్ళు పూర్తయింది. 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన రాజ్యాంగం మనకి ఏవైతే విలువల్ని బోధించిందో, ఏవైతే హక్కుల్ని కల్పించిందో వాటిని అన్నింటిని కూడా గుర్తు చేసుకుందామని. అంటే ఇప్పుడు రాజ్యాంగంలో మనకు లౌకిక రాజ్యం అని చెప్పేసి ముందే మనం రాసుకోవడం జరిగింది. మనది ప్రజాస్వామ్య దేశం, అందరికీ సమాన హక్కులు ఉంటాయి. అలాగే అన్ని మతాల వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి, అన్ని వర్గాల వాళ్ళకి కూడా సమాన అవకాశాలు, సమాన హక్కులు రాజ్యాంగం కల్పించింది. ఇవాళ బీజేపీ వాళ్ళ అధికారాన్ని సుస్థిరం చేసుకోవడం కోసం మన లౌకికవాదం అని ఏదైతే అన్ని మతాల వాళ్ళని మనం గౌరవించడం అనేది మన హిందువుల పద్ధతి. అయితే దానికి తూట్లు పొడిచే విధంగా, ఆ లౌకికవాదాన్ని కనుమరుగు చేసే విధంగా ఇవాళ వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటిసారి వాళ్ళకి 400 ఎంపీ సీట్లు కనుక వస్తే ఈ భారత రాజ్యాంగాన్ని మార్చాలన్న ఒక కుతంత్రం వాళ్ళలో ఉండింది. అయితే అదృష్టవశాత్తు వాళ్ళకి పూర్తి మెజార్టీ రాలేదు. అయితే మనం ఎంతో మంది మహాత్ముల త్యాగంతో తెచ్చుకున్న ఈ స్వాతంత్రాన్ని, అలాగే మనం అంబేద్కర్ గారి కృషితో రాసుకున్న ఈ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకుందాము అని చెప్పేసి గ్రామ గ్రామాన జై సంవిధాన్, సంవిధాన్ అంటే రాజ్యాంగం, ఆ నినాదంతో మనం పాదయాత్ర అనేది చేస్తున్నాం.